వెడ్డింగ్ సీజన్ ఉంది కదా, మీరు వెడ్డింగ్ గెస్ట్గా కట్టుకోవడానికి కానీ ఇలా చాలా యూజ్ అవుతుంది. మంచి కాస్ట్లీ లుక్ అయితే ఉందండి చీరకి. 10,000లో 4 పీసెస్ వస్తాయి. డిజైన్, ఫ్యాబ్రిక్ ఎవ్రీథింగ్ పర్ఫెక్ట్ ఉన్నాయండి.
జబర్దస్త్ ఉంది చూడండి ఒకసారి.
మనం పార్టీస్కి కట్టుకుంటే చాలా బాగుంటుంది. Black and red combination ever green ఉంటుందండి.
ఫ్యాన్సీ sarees ఇక్కడ ఉన్నాయి, మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా 1000 బిలోనే వచ్చేస్తాయి మీకు. ఇవన్నీ కూడా 1000 లోపలనే ఉన్నాయి sarees అన్నీ.
ఓకే, పడ్డ రేట్లోనే పెట్టేశారు. డెఫినెట్గా చూడండి ఎంత మంచి క్వాలిటీ ఉన్నాయో ఇవన్నీ. ఇప్పుడు పెట్టుబడులకు చాలా బాగుంటాయండి. లేటెస్ట్ అరైవల్స్ మీదే, అంటే చాలా వరకు లేటెస్ట్ కలెక్షన్స్ ఉన్నాయి.
2000కి 6 సారీలు ఏమైనా తీసుకోండి.
ఓకే
ఒకవేళ మాకు 3A కావాలంటే 1000 కూడా 3 ఇచ్చేస్తాం, అట్లేం లేదు.
ఓకే, చూడండి ఎంత క్వాలిటీ ఉన్నాయో చీరలు అయితే, చాలా బాగుందండి కలర్.
షాప్ క్లోజింగ్ సేల్ కాబట్టి
ఇవన్నీ కూడా దూపియాన్ సిల్క్ అని పట్టు చీరలతో ఈక్వల్గా ఉంటాయి. ఇవి బెంగళూరులో మేక్ అవుతాయండి. చాలా బాగుంటాయి ఈ చీరలు. హాయ్ ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. సారీ షాప్ క్లోజింగ్ అనేసి పండగ ముందు పెట్టారండి. చాలా వరకు 99% సేల్ అయిపోయాయి. వీళ్ళ దగ్గర ఉన్న ఇంకొన్ని కలెక్షన్స్ ఇవి యాడ్ ఆన్ చేశారండి. అంటే మళ్ళీ కొత్తగా ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఇప్పుడు ఏంటంటే 2000లో 6 sarees ఇస్తున్నారు. అవన్నీ కూడా ఒక 1 ఇయర్ బ్యాక్ మంచి డిజైనర్ లుక్తో ఉండే చీరలండి. వీటితో పాటు ఇప్పుడు రెగ్యులర్గా పెట్టుబడులకి చాలా బాగుండే మంచి మంచి లేటెస్ట్ కలెక్షన్స్ ఉన్నాయి. ఆర్గాన్జాస్ ఉన్నాయి, కోరాస్ ఉన్నాయి. ఇక్కడ చూడొచ్చండి. పట్టులో మంచి వెరైటీస్ ఉన్నాయండి. పట్టు చీరలు అంటే మామూలుగా 7-8 వేలు ఉన్నవి ఇప్పుడు 2,500 అలా వచ్చేస్తాయండి. సో పట్టు కలెక్షన్స్ అయితే చాలా సేల్ అవుతున్నాయట. ఈ స్టాక్ మాత్రమే ఉందండి. ఇంకా యాడ్ ఆన్ చేయడానికి కూడా వీళ్ళ దగ్గర ఇంకేమీ లేదు, మొత్తం అయిపోతుంది. వన్ బై వన్ కొన్ని కలెక్షన్స్ నేను మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఫస్ట్ అయితే పట్టులో చూద్దాము. ఇవి ఏ రేంజ్ ఇవరా?
అవి 10,000కి 4 పీసెస్ మేడం. ఈ కింది ర్యాక్ 10,000కి 4 పీసెస్.
10 పట్టులో మామూలుగా అయితే ఒకటి 5,000 అబవ్ ఉంటాయండి.
5,000 7,000 అట్లున్నాయి మేడం.
ఓకే, నేనైతే ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ ఉంది కదా, మీరు వెడ్డింగ్ గెస్ట్గా కట్టుకోవడానికి కానీ ఇలా చాలా యూజ్ అవుతుంది. మంచి కాస్ట్లీ లుక్ అయితే ఉందండి చీరకి. 10,000లో 4 పీసెస్ వస్తాయి. సో ఇవి ఇదంతా కూడా పట్టు చీరలకు సంబంధించిన స్టాక్.
ఈ పై ర్యాక్ వచ్చేసి 10,000కి 3 పీసెస్ మేడం. సెకండ్ అది
ఇవైతే ఓకే. సో పట్టునే బాగా సేల్ అవుతుందట. సో ఇవేంటంటే లైక్ ఇప్పుడు మీరు చూడొచ్చండి, ఇక్కడ 7,799 అలా ఉన్నాయి.
10,000కు 3 sarees వస్తాయి
ఇప్పుడు 10,000లో 3 పట్టు చీరలే ఇవి.
పట్టు చీరలు.
మీకు పెట్టుబడులకి చాలా బాగుంటాయండి, మంచిగా మనం స్టిచ్ చేయించి అలా కట్టుకుంటే. సో వీటిలో స్టాక్ ఇక్కడ చాలా ఉంది. అండ్ ఇంకా ఇటువైపు మేము ఏమున్నాయిరా ఈ చీరలు ఏంటి?
ఇవన్నీ మనం ఫ్లాట్ 60% ఇచ్చేస్తున్నాం మేడం మొత్తం.
కలంకారీ ఫ్యాన్సీ.
ఇంకా స్టాకు ఇది వీటి మీద కూడా ఆఫర్ ఉంది.
ఓకే
మొత్తం ఓవరాల్ షాప్ మీదనే 60% సేల్ ఉంది.
ఓకే, ఇది చూడండి. ఇంకా షాప్ అయితే మొత్తం ఆల్రెడీ క్లోజ్ అయిపోయిందండి.
ఇంకా
పట్టులో ప్యూర్ వెరైటీ ఎంత బాగుందో, క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇది ఏ రేంజ్? ఇది 10,000లో 3 వచ్చేస్తాయి.
ఇది 15,000 ఉంది మేడం, మనకి ఇది 5,000కి వచ్చేస్తుంది
ఓకే ఓకే, సూపర్ అండి, చాలా బాగుంది క్వాలిటీ అయితే. అవే కాదు, ఇప్పుడు పెట్టుబడులకి దానికి ఇలాగా పడ్డ రేట్లోనే పెట్టేశారు. డెఫినెట్గా చూడండి ఎంత మంచి క్వాలిటీ ఉన్నాయో ఇవన్నీ. ఇప్పుడు పెట్టుబడులకి చాలా బాగుంటాయండి. లేటెస్ట్ అరైవల్స్ మీదే, అంటే చాలా వరకు లేటెస్ట్ కలెక్షన్స్ ఉన్నాయి. లో రేంజ్ కూడా చాలా ఉన్నాయి. ముందైతే అటువైపు సెక్షన్లో 2000కి 6 sarees అన్నాం కదా, అవి ఒక లుక్ వేద్దాము. సో ఇవే అండి.
మేడం.
2000 6.
ఓకే. సో ఇవేంటంటే మరి అంత చీప్ క్వాలిటీ కాదు, మంచి డిజైనర్ చీరలే, బ్రాండెడ్ చీరలేనండి. కాకపోతే ఇంక ఇవి కొంచెం మోడల్స్ ఇప్పుడు అవుట్డేట్ అయ్యాయి, అంటే ఒక 1 year above అయిపోతుంది కాబట్టి ఇలాగనమాట. సో ఇవన్నీ రేటు నేను ఒకసారి చూపిస్తాను ఒక చీరకి. సో ఇవి చూడండి 2000 అలా ఉన్నాయి రేటు. ఇప్పుడు మీకు 2000లో 6 sarees వస్తాయండి ఇలాగా. సో ఇవన్నీ కూడా అందులోనే.
2000 6 sarees ఇవన్నీ మనకి.
ఓకే, ఇవన్నీ కూడా ఆ స్టాకేనా సార్?
2000కి 6 మేడం, 6 sarees, 6 శారీలు వస్తాయి.
ఓకే
2000కి 6 శారీలు ఏమైనా తీసుకోండి.
ఓకే
ఒకవేళ మాకు 3 కావాలంటే 1000 కూడా 3 ఇచ్చేస్తాం, అట్లేం లేదు.
ఓకే. చూడండి ఎంత క్వాలిటీ ఉన్నాయో చీరలు అయితే. సో ఈ డిజైనర్ లుక్ ఉన్నాయండి.
మొత్తం ఎంత స్టాక్ అదే.
సో ఇది చూడండి స్టాక్ అయితే ఉంది ప్రజెంట్ అయితే. మీరు విజిట్ అయ్యి తీసుకునే లోపల ఇది ఉంటుంది ఇదే ఉంటుంది అన్నట్టయితే మనం చెప్పలేమండి. ఇదిగోండి ఇవంతా కూడా 2000లో 6 sarees అనమాట. ఇటువైపున కూడా అవేనండి. ఇలా మంచి జార్జెట్ ఇట్లా వర్క్ వచ్చినవి. ఇంకా చాలా వెరైటీలు ఉన్నాయి ఇక్కడ వీటిల్లో. మీకు సింపుల్గా జార్జెట్ లాగా ఉండేవి, లేదంటే హెవీగా వర్క్ వచ్చినవి, లేదంటే ఇట్లా బనారసి వీవింగ్ లాగా ఉండేవి ఇవన్నీ. సో ఎవరికైనా గిఫ్టింగ్ పర్పస్ ఇవి బాగుంటాయండి. సో పట్టు సెక్షన్ చూసాము, ఇవి చూసాము. ఇటువైపున ఇవన్నీ కోరా sarees, ఇవన్నీ కూడా పడ్డ రేట్లోనే ఉన్నాయండి. కొన్ని కలెక్షన్.
ఇవి కూడా మొత్తం 60% ఆఫర్లో ఉన్నాయి మొత్తం. ఇంకా షాప్ ఇక లాస్ట్ మేడం, ఈ స్టాక్ తర్వాత మళ్ళీ స్టాకే లేదు, మళ్ళీ స్టాక్ మళ్ళీ తెప్పిస్తారు అనేది కూడా ఏం లేదు అనమాట.
ఓకే ఓకే.
ఉన్న గోడల్లో ఉన్న స్టాక్ మొత్తం తీసుకొచ్చి ఇంకా ఫైనల్గా ఇదే ఇంకా లాస్ట్ వీడియో.
<laughs> షాప్ ఇది వచ్చేసి, షాప్ వచ్చేసి మనకి కేపీహెచ్బీలో, KPHB metro station car parking opposite పైన సఖీ sarees ఉంటుంది.
sarees మీద అయితే లాస్ట్ వీడియో ఇది. ఇంకా
ఇది లోపలికి ఉంటుందండి సెల్లార్లో. సో డెఫినెట్గా విజిట్ అవ్వండి. నంబర్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తున్నాను.
ఫ్యాన్సీ sarees కూడా ఉన్నాయి మేడం, ఇటువైపు చూడొచ్చు.
ఓకే, ఇది చూడండి ఎంత బాగున్నాయి ఈ కలర్స్, షిబోరీస్ కానీ ఇవన్నీ పెట్టుబడుల కోసం. ఇందులో మీకు ఇట్లా కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. ఫ్యాన్సీ sarees అటువైపున ఉన్నాయి, చూద్దాము.
ఇప్పుడు ఇది 2500 ఉంది, ఇది 2499 ఉంది, మనకి 1000 రూపీస్కి వచ్చేస్తుంది అట్లా అనమాట.
ఓకే. సో ఇక్కడ
ఇక్కడ ఫ్యాన్సీ sarees కూడా ఉన్నాయి చూడొచ్చు మీరు.
ఓకే చూపించండి సార్ ఒకటి రెండు.
ఇక్కడ ఫ్యాన్సీ sarees ఇక్కడ ఉన్నాయి, మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా 1000 బిలోనే వచ్చేస్తాయి మీకు. ఇవన్నీ కూడా 1000 లోపలనే ఉన్నాయి sarees అన్ని, ఫ్యాన్సీ sarees అన్ని కూడా మంచి కలెక్షన్స్ ఉన్నాయి.
ఓకే
ఎవరైతే ఫస్ట్ వస్తారో వాళ్ళకి దొరుకుతుంది మేడం. మళ్ళీ వచ్చిన వన్ డేలోనే అయిపోవచ్చు కూడా, నెక్స్ట్ డే కూడా ఉంటుందని గ్యారంటీ లేదు.
దగ్గరకు వచ్చి
స్టాక్ కూడా లిమిటెడ్ స్టాక్ ఉంది,
ఇది చూడండి అసలు క్వాలిటీ ఎంత బాగుంది చీర. మనం పెట్టుబడులకు పెట్టడానికి కూడా బాగుంటాయండి వీటిల్లో. ఇట్లా మంచి ఇవి పిచ్చి sarees అయితే కాదండి, మంచి కాస్ట్లీ చీరలే, మంచి క్వాలిటీ ఉండే చీరలే, పెద్ద షోరూమ్కి సంబంధించిన చీరలే అండి.
మంచి క్వాలిటీ మేడం, నెంబర్ 1 quality అసలు.
బట్ క్లోజింగ్ కాబట్టి మనకు పడ్డ రేట్లో ఇస్తున్నారు. నచ్చితే కనుక వెంటనే మీరు విజిట్ అవ్వండి. ఒకవేళ కుదిరితే వీడియో కాల్, వందన వీడియో కాల్ కుదురుతుందా లేదా?
వీడియో కాల్ లేదు మేడం, ఆన్లైన్ లేదు, ఆఫ్లైన్లో ఉంది.
ఆన్లైన్ లేదా? ఓకే, సూపర్ ఉన్నాయండి.
స్టోర్ విజిట్ చేసి తీసుకోవచ్చు మేడం.
ఓకే
ఎందుకంటే ఇది నాకు తెలిసి అయితే వన్ డేలోనే అయిపోతాయి. అంత లాస్ట్ టైం కూడా మన వన్ డేలోనే అయిపోయింది.
ఓకే,
దీనికన్నా డబల్ స్టాక్ కూడా మనకు వన్ డేలోనే అయిపోయింది.
అవును చాలా బాగున్నారు జనాలు అయితే అప్పుడు. సో ఇది చూడండి, ఇవన్నీ కూడా ఇంకా వీటిల్లో చాలా బాగున్నాయండి, క్వాలిటీ ఉన్నాయి, పిచ్చి సరుకు అయితే కాదు.
లాస్ట్ టైం ఇచ్చిన దానికన్నా ఇంకా తక్కువ ప్రైస్ మేడం ఇది.
ఓకే,
లాస్ట్ టైం ఏదైతే ప్రైస్ ఇచ్చినామో దానికన్నా ఇంకా కొంచెం తక్కువనే ఉంది.
ఇంకా ఫైనల్ కావాలండి.
ఇంకా ఫైనల్ కావాలంటే ఇంకా ఫైనల్ మొత్తానికి ఇంకా లాస్ట్
సో ఇది చూడండి ఎంత బాగుందో క్వాలిటీ, చాలా బాగుందండి కలర్.
షాప్ క్లోజింగ్ సేల్ కాబట్టి
ఇవన్నీ కూడా దూపియాన్ సిల్క్ అని పట్టు చీరలతో ఈక్వల్గా ఉంటాయి. ఇవి బెంగళూరులో మేక్ అవుతాయండి, చాలా బాగుంటాయి ఈ చీరలు. ఇంకా ఇలాంటివి కూడా ఉన్నాయండి కొంచెం ఫ్యాన్సీ వెరైటీల్లో, పెట్టుబడులు కానీ మనం ఫంక్షన్ వేర్గా కట్టుకోవడానికి.
ఇప్పుడు నెక్స్ట్ ఫిబ్రవరిలో మ్యారేజ్ చాలా ఉన్నాయి మేడం.
యా
దానికి ఎవరైనా యూటిలైజ్ చేసుకుంటే కనుక వాళ్ళకి బెస్ట్ ఆప్షన్ ఇది, ఇంకా సూపర్ ఉంటుంది ఇంకా వాళ్ళకి.
యా ఎస్, ఇదంతా కొంచెం డిజైనర్ లుక్ ఉందండి ఈ విధంగా. సో ఇవన్నీ కూడా ఇలాంటి చీరలే. ఇంక మీకు ఇవన్నీ కూడా ఆఫర్లలో ఉండేవి. ఇవన్నీ కొంచెం పట్టు వాటిల్లో వస్తాయి. పట్టులో మంచి కలెక్షన్స్ ఉన్నాయండి. నిజానికి సేల్ పెట్టాక ఎక్కువ ఫ్యాన్సీ కంటే పట్టే ఎక్కువ పోతున్నాయట. ఇక్కడ చూడు, జస్ట్ నేను ఇక్కడ కొన్ని.
మనకి ఇది ఎంతలో 3500లో వచ్చేస్తుంది మేడం. ఇది 35 పడుతుంది.
ఓకే ఓకే, ప్యూర్ పట్టు అండి, నార్మల్ ఫ్యాన్సీ అయితే కాదు ఇవి.
ప్యూర్ పట్టు.
సో ఇవన్నీ పట్టులో. ఇటువైపున కూడా ఇంకా
మీకు పట్టులో వచ్చేసి మేడం 10,000కి 4 చీరలు ఇస్తున్నాం, 10,000కు 4, 10,000కు 3. ఇవన్నీ పట్టు శారీసే.
ఇలాంటి కాటన్స్, ఇలాంటి ఫ్యాన్సీ అయితే అండి. సో ఇవన్నీ కూడా ఇంకా కోటాలో కానీ కోరాస్ స్టైల్లో కానీ ఇవి పెట్టుబడుల కోసం తీసుకోవచ్చండి. పడ్డ రేట్ కంటే జనరల్గా మనకు దొరకవు కదా. ఇంకా షాప్ క్లోజింగ్ అంటే పడ్డ రేట్లో కంటే తీసేసేటివి ఇంకా ఎక్కువ ఉంటాయి, యూటిలైజ్ చేసుకోండి. ఇటువైపునే కాదు, ఇటువైపున కూడా కొన్ని కలెక్షన్స్ ఉన్నాయండి. ఇటువైపున మీరు చూడొచ్చు.
జార్జెట్ sarees ఉన్నాయి మేడం ఇక్కడ,
ఓకే, ఇవన్నీ కూడా ఇంక రోజువారీ వాషబుల్ sarees అంటారు కదా, ఆ కలెక్షన్స్ ఇవి.
డైలీ వేర్ యూజ్.
బాగుంటుంది మెటీరియల్ అది అండి. ఇవన్నీ కూడా దీంట్లో బ్రాసో శారీ, బ్రాసో మీద ఇట్లా స్టోన్ వర్క్ వచ్చి ఫ్యాన్సీగా చాలా బాగుందండి డిజైన్ అయితే. ఇవన్నీ కూడా వీటికి సంబంధించిన డైలీ వేర్ వాషబుల్ చీరల్లో వెరైటీస్ ఇలా వచ్చేస్తాయి. సో అటువైపున కూడా ఇంకొన్ని కలెక్షన్స్ ఉన్నాయండి. ఇవన్నీ కూడా 6 వచ్చే వాటిల్లో.
అవన్నీ కూడా మనకి 2006 పీసెస్, 2000కు 6 చీరలు మేడం అవన్నీ. అంతే, ఇదంతా స్టాక్ అదే.
ఓకే, ఒకసారి ఒకటి రెండు. ఇది ఇంకొక డిజైన్ అండి. 6000కి సారీ 2000కి 6 శారీస్లో. ఇది అసలు వర్క్ చూడండి, మామూలుగా ఎంత తక్కువలో వస్తుందో చూడొచ్చు. అంటే మన వేసుకునే దాన్ని బట్టి ట్రెండీగానే ఉంటాయి లుక్ అయితే.
sarees చూడండి ఎంత బాగున్నాయి మేడం, జబర్దస్త్ sarees
ప్యూర్ మెటీరియల్సేనండి ఇవైతే. ఈ 2000కి 6 sarees పెట్టినవి మనకు కొంచెం ఓల్డ్ మోడల్ అనేసే కానీ, లేకపోతే అసలు డిజైన్ ఫ్యాబ్రిక్ ఎవ్రీథింగ్ పర్ఫెక్ట్ ఉన్నాయండి.
జబర్దస్త్ ఉంది చూడండి ఒకసారి.
మనం పార్టీస్కి కట్టుకుంటే చాలా బాగుంటుంది. Black and red combination ever green ఉంటుందండి. సో ఎంత స్టైలిష్ ఉందో, 2000లో 6 sarees తీసుకోవచ్చు.
మంచి మంచి ఫ్యాన్సీ sarees కూడా మనకు 2000లో 6 శారీలు, 6 6 వచ్చేస్తాయి.
అంటే మీరు మీ ఫ్రెండ్స్ అట్లా కలిసి వచ్చారనుకోండి, చూడండి మల్టీ షేడెడ్లో. అంటే మనం స్టైల్ చేసే చిన్న చిన్న కిటీ పార్టీస్కి వాటికి ఎక్కువ కాస్ట్లీ పెట్టలేం కదా, అలాంటి వాటికి ఇవి గ్రాండ్గాను ఉంటాయి, రేట్ కూడా రీజనబుల్గానే ఉందండి.
చాలా హెవీగా గిఫ్టింగ్ పర్పస్ అట్లా ఇవ్వాలి అనుకునే వాళ్ళకి కూడా ఒక మంచి టైం ఇది. సో ఇదేనండి స్టాక్ అయితే. ఎస్పెషల్లీ ఇటువైపు నుండే మంచి చీరలు అయితే సూపర్ ఉన్నాయి. ఒకవేళ మనం వెడ్డింగ్ మనం కట్టుకోవడానికి లేదంటే గిఫ్టింగ్ ఇవ్వడానికంటే ఇవి క్వాలిటీ చాలా బాగున్నాయి. ఇంకా అవన్నీ అంటే కొంచెం మనం ఇప్పుడు వెడ్డింగ్స్కి గిఫ్టింగ్ ఇవ్వలేం కానీ ఇంకేదైనా మనం వాడుకోవడానికి చాలా బాగుంటాయండి. వాషబుల్ sarees చాలా బాగున్నాయి. పట్టులో మాత్రం డెఫినెట్గా ట్రై చేయండి. పట్టునే ఇక్కడ ఎక్కువగా సేల్ కూడా ఉంది. పట్టు చీరల్లో మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయండి. మీరు వచ్చి మంచిగా చూసుకొని ఆఫర్లలో ఉండే చీరల్ని యూటిలైజ్ చేసుకోండి. సఖీ షాప్ కింద ఉంటుంది ఈ షాప్ అయితే. ఏదైనా డౌట్ ఉంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో కాల్ ఆర్ వాట్సాప్ చేయండి. డీటెయిల్స్ తీసుకొని విజిట్ అవ్వచ్చు. Thank you.